హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. So ఈరోజు మన వీడియోలో బీరకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నానండి. సో బీరకాయ పచ్చడి ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు బీరకాయలను తీసుకున్నానండి. బీరకాయలను నీట్గా కడిగేసుకో కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న బీరకాయలని పైన ఉండే నార నారని మాత్రమే పీల్ ఆఫ్ చేసుకోవాలండి. మొత్తంగా పీల్ ఆఫ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. సో తొక్కతో చేస్తేనే బీరకాయ పచ్చడి అనేది చాలా కమ్మగా వస్తుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు కప్పు పల్లీలు, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పును తీసుకొని కొంచెం వేయించాలండి. ఇలా వేయిస్తున్నప్పుడే ఒక ఐదారు వెల్లుల్లిని కూడా తీసుకొని వీటన్నిటిని దూరగా వేయించాలి. వీటిలో నేను ఇప్పుడు పది పచ్చిమిర్చి, ఐదారు ఎండుమిర్చిని తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టుగా మీరు కూడా కారం అనేది అడ్జస్ట్ చేసుకొని తీసుకోండి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకును కూడా తీసుకొని వీటన్నిటిని గోల్డెన్ షేడ్ వచ్చేంతవరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న వాటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని చల్లారించుకోండి. సో ఇవన్నిటిని చల్లారిన తర్వాత మాత్రమే మనం గ్రైండ్ చేసుకోవాలండి. మళ్ళీ అదే ప్యాన్లో వన్ స్పూన్ వరకు ధనియాలు, వన్ స్పూన్ వరకు నువ్వులను కూడా తీసుకొని మళ్ళీ చిట్పట్లాడేంత వరకు వీటిని కూడా వేయించుకోవాలండి. ఇవి నేను ముందుగా ఎందుకు వేయించలేదు అంటే ఇవి మాడిపోతాయండి. సో అందుకని నేను తర్వాత వేయించాను. సో మనం వేయించుకున్న వాటి వాటిలలో ఏ ఒక్కటి కూడా మాడకుండా చూసుకోండి. అప్పుడైతేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా చక్కగా వస్తుంది. నేను ఇక్కడ అదే ప్యాన్లో మళ్ళీ ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని తీసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్నానండి. బీరకాయలో వాటర్ కంటెంట్ అనేది చాలా ఉంటుంది. సో మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ పాటు వాటర్ మొత్తం పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న వాటిని మిక్సర్ జార్లో వేసుకున్నాం కదా, వాటిని మొత్తం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ ఏం మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకు పంట కింద చాలా చక్కగా తెలుస్తుంది. ఇప్పుడు బీరకాయ అనేటివి చాలా మంచిగా ఉడికిపోయినాయండి. సో ఇంకా కొంచెం మనకి ఉడకాలి. ఇప్పుడు మనం హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు కొంచెం చింతపండు తీసుకోండి కొంచెంగా. అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు. నేను ఇక్కడ ఉప్పును కొంచెం తీసుకున్నాను. మీకు కనుక ఎక్కువగా కావాలి అంటే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. నేను సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకుందామని. అలాగే హాఫ్ కప్పు వరకు టమాటోస్ని కూడా తీసుకొని ఒక మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మగ్గించుకోవాలనండి. టమాటోస్ అనేది పూర్తిగా మగ్గిపోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మగ్గిన బీరకాయలని టమాటోస్ని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్సర్ జార్లోకి వేసుకోవాలండి. సో ఈ టా ఈ బీరకాయ ముక్కలకి మొత్తం మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వాటితో కలిపేసుకోవాలండి, లేదా అది మొత్తం అడుగున ఉండిపోతుంది. సో బీరకాయలకి కలవదు. ఇలా మనం కలుపుకోవడం వల్ల ఈజీగా కలుస్తుంది. బీరకాయ ముక్కలు చల్లారిన తర్వాత ఇలా మనం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కువగా గ్రైండ్ చేసుకోవద్దు, జస్ట్ ఒక టూ టు త్రీ టైమ్స్ పల్సిస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం బీరకాయ పచ్చడికి తాలింపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. తాలింపు కోసం టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మినప్పప్పు, అలాగే ఎండుమిర్చి రెండు ఇలా తుంచుకొని వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ శనగపప్పు, కొంచెం కరివేపాకును కూడా తీసుకొని మొత్తం దూరగా ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసిన దాంట్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న బీరకాయ పచ్చడిని కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన టేస్టీ బీరకాయ పచ్చడి రెడీ. సో మీ కన్నా మీ ఇంట్లో కనుక రోలు కనుక ఉంటే మీరు ఇంట్లో రోట్లో అయినా బీరకాయ పచ్చడి చేసుకోవచ్చు. సో ఈ బీరకాయ పచ్చడి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.